Welcome to common news. ప్రముఖ దినపత్రికల్లో ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. జగన్కు ఆదాని లంచం 1750 కోట్ల రూపాయలు. సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం. జగన్తో గౌతమ్ ఆదాని 3 సార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి. విచారణ జరిపి నిర్ధారించిన FBI. Gautam Adani, Sagar Adani సహా 8 మందిపై అమెరికాలో కేసు. ఆదాని, సాగర్ ఆదానిపై అరెస్టు వారెంట్ల జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు. ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ 30 కోట్లు భూరి విరాళం. భూ ఆక్రమణకు పాల్పడితే 6 నెలల్లో శిక్షిస్తాం. ల్యాండ్ మాఫియాను ప్రోత్సహించేందుకే గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది. తల్లి చెల్లిపై పోస్టులు పెట్టిన వాళ్ళను జగన్ వెనకేసుకొస్తున్నారు. ఎన్నో నేరాలకు గంజాయి మత్తే కారణం. రాష్ట్రంలో national forensic science varsity campus. శాసనసభలో సీఎం చంద్రబాబు. ఆదానిని జైలుకు పంపాలి, ఇందులో పాత్రధారులందరికీ శిక్ష పడాలి. ప్రధానికి భాగస్వామ్యం ఉంది రాహుల్. అన్ని నిరాధారణ ఆరోపణలే. ఆదాని గ్రూప్, ఆదాని షేర్లకు 2.19 లక్షల కోట్ల నష్టం. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి. ఇప్పటి వరకు సిబిఐ, ఈడీ కేసులే, ఇకపై ఎఫ్ఐ కేసు ఎదుర్కోవాల్సిందే. పాక్లో ఉగ్రదాడి, 50 మంది మృతి. ప్రయాణికుల వాహనాలపై కాల్పులు. ఉక్రెయిన్పై ఖండాంతర క్షిపణి దాడి. మధ్యాంతర శ్రేణి అణ్వస్త్రాన్ని ప్రయోగించామన్న పుతిన్. కాగ్ అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణం. తొలి తెలుగు అధికారిగా ఘనత. రాష్ట్రానికి అతి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం. సాక్షి దినపత్రిక. రాష్ట్ర ప్రయోజనాలే పరమావధి. ఎంపీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. పోలవరం ఎత్తు తగ్గింపు వల్ల కలిగే నష్టాన్ని వివరించండి. 45.72 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేసేలా ప్రాజెక్టును పూర్తి చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెండి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడండి. రాష్ట్రానికి హక్కుగా దక్కిన ప్రత్యేక హోదాను తక్షణమే కల్పించాలని డిమాండ్ చేయండి. ముస్లింల హక్కులకు విఘాతం కల్పించే వక్ఫ్ బిల్లును వ్యతిరేకించండి. అవసరమైతే పార్లమెంటును స్తంభింపజేయండి అని ఆదేశం. సమావేశ వివరాలను మీడియాకు వెల్లడించిన రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్. రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలపై పార్లమెంట్లో ప్రస్తావిస్తామని స్పష్టీకరణ.
సెకీతో ఒప్పందం. ప్రభుత్వానికి ఆదానితో ఏం సంబంధం? కేంద్ర ప్రభుత్వ సంస్థతో రాష్ట్ర విద్యుత్ కొనుగోలు ఒప్పందం. అత్యంత తక్కువగా యూనిట్ 2 రూపాయల 49 పైసలకి సరఫరా చేసేలా ఆ సమయంలో సగటు యూనిట్ కొనుగోలు ధర 5 రూపాయల 10 పైసలు. దీంతో రాష్ట్ర ఖజానాపై ఏటా తగ్గనున్న ఆర్థిక భారం 3,700 కోట్లు. అత్యంత పారదర్శకంగా ఒప్పందం చేసుకుంటే ఆరోపణలేంటి? ఆదాని సంస్థలతో ఎటువంటి విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకోలేదు. ఈ లెక్కన 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు లంచమనే ప్రశ్న ఎక్కడ? వివిధ రాష్ట్రాల విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ఆదాని లంచాలు ఇచ్చారంటూ అమెరికా ఫెడరల్ కోర్టులో కేసు. తప్పుడు ఆరోపణలతో అభియోగాలు మోపారన్న ఆదాని సంస్థ. ఆదాని సంస్థలతో ప్రభుత్వం ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదు. గత ప్రభుత్వంపై వస్తున్న ఆరోపణలపై వీసమెత్తు వాస్తవం లేదు. వైఎస్ఆర్సీపీ స్పష్టీకరణ. మైకా గనిలో టీడీపీ రౌడీల విధ్వంసం. నెల్లూరు జిల్లా సైదాపురంలో ఓ మైకా క్వార్ట్జ్ గనిని ఎమ్మెల్యే దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్నారు. లీజు వేరొకరి పేరున ఉన్నా కూడా రౌడీలను రంగంలోకి దింపి దాడులు చేసి గనిలో విధ్వంసం సృష్టించారు. గనిలో పనిచేసే వారిని భయభ్రాంతులకు గురి చేసి తరిమేశారు. ఆపై గనిలో తిష్టవేశారు. బాలికపై గ్యాంగ్ రేప్. వైఎస్ఆర్ జిల్లా చింతకొమ్మదిన్నె మండలం సుగాలి బిడికి ప్రాంతానికి చెందిన ఓ బాలిక గ్యాంగ్ రేప్ గురైంది. నిందితులంతా టీడీపీ ఎమ్మెల్యే అనుచరుల పిల్లలే. నెల కిందట ఈ దారుణం జరగ్గా వెలుగులోకి రాకుండా ఎమ్మెల్యే అనుచరులు బాధితురాలి కుటుంబాన్ని బెదిరించారు. ఎట్టకేలకు బాలిక తండ్రి పోలీసులు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. భరోసా గంగపాలు. మత్స్యకార భరోసాపై కూటమి సర్కారు మీనమేషాలు. వైఎస్ జగన్ హయాంలో వేట నిషేధ సమయంలోనే ఏటా మత్స్యకార భరోసా. ఒక్కొక్కరికి ఏటా 10,000 రూపాయల చొప్పున 5 ఏళ్లలో 5.38 లక్షల మందికి లబ్ధి. ఎన్నికల ముందు ఈసీకి ఫిర్యాదు చేసి భరోసాను అడ్డుకున్న కూటమి నేతలు. ఇప్పట్లో ఇవ్వలేమన్న ప్రభుత్వ ప్రకటనపై మండిపడ్డ మత్స్యకార సంఘాలు. ఉద్యమపాట సన్నాహాలు. సాంప్రదాయానికి తూట్లు. పీఏసీ చైర్మన్ పదవి ప్రతిపక్షానికి ఇవ్వాలని సాంప్రదాయానికి చంద్రబాబు తిలోదకాలు. ప్రతిపక్షం అనే దాన్ని గుర్తించకుండా ఉండేందుకు అడుగడుగునా చర్యలు. అసెంబ్లీలో ప్రజల గొంతు వినపడకుండా చేయడమే కూటమి లక్ష్యం. అధికారంలో ఉన్న వాళ్ళకే పీఏసీ కూడా తీసుకుంటే ప్రజల గురించి అడిగేవారెవరు? ప్రతిపక్ష సభ్యుడు ఎన్నికవ్వకుండా అన్ని స్థానాలకు నామినేషన్ వేసిన కూటమి. శాసనసభ చరిత్రలో తొలిసారి పీఏసీ కమిటీకి నేడు ఎన్నిక. ప్రతిపక్షం కూడా నామినేషన్ వేయడంతో అది అనివార్యమైన ఎన్నిక. వైఎస్ఆర్సీపీ సభ్యుల నామినేషన్ సమయంలోనూ హైడ్రామా. పీఏసీ పదవికి నామినేషన్ వేసే సమయంలో అందుబాటులో లేని అసెంబ్లీ సెక్రటరీ జనరల్.
గంటన్నర పాటు ఎదురు చూసిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశాక నామినేషన్ స్వీకరణ. హజ్ యాత్రపై మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు. కించపరిచేలా మంత్రి సత్యకుమార్ మాట్లాడారంటూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీల ఆందోళన. సభను తాత్కాలికంగా వాయిదా వేసింది వైఎస్ చైర్మన్. తిరిగి సభ ప్రారంభమయ్యాక ఆ పదాలను రికార్డు నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటన. పోలీసులు వచ్చేలోపు తిరగబడి కొట్టండి. కొందరు మృగాల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు. వారిని ఏం చేయాలన్న చట్టం కట్టేస్తుంది. పోలీస్ శాఖలో త్వరలో 6,100 పోస్టుల భర్తీ. భూ ఆక్రమణలకు పాల్పడితే జైలుకు పంపుతాం. భోగాపురంలో మ్యూజియానికి అల్లూరి పేరు. బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించే వరకు పోరాడతాం. శాసనసభలో సీఎం చంద్రబాబు. 2,348 కోట్ల అడ్వాన్స్ ఏం చేశారు? తక్షణమే సింగిల్ నోడల్ ఏజెన్సీ అకౌంట్లో జమ చేయండి. చంద్రబాబు ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టు అథారిటీ సీఈఓ లేఖ. భూసేకరణ, నిర్వాసితుల పునరావాసం ప్రాజెక్టు పనుల కోసమే వినియోగించాలి. గత నెల 9న కేంద్రం విడుదల చేసిన అడ్వాన్స్ను దారి మళ్లించిన రాష్ట్ర ప్రభుత్వం.